నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఇటీవల కాలంలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో నూతన కమిటీలు వేసేందుకు MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జిల్లా ఇన్ఛార్జీలు నియమించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి సామ్రాట్ మధు గారిని నియమించారు. మరి దాదాపు నెల 10 రోజుల పాటు ఆ జిల్లాలో ఉండి ప్రతి గ్రామం, మండలం, ఊరూరా తిరుగుతూ నూతన కమిటీలతో పాటు నూతన జెండా దిమ్మలను కూడా ఆవిష్కరించిన నేపథ్యంలో మనతో పాటు మధు గారు ఉన్నారు. ఆయనతో అడిగి మరి ఈ నెల రోజుల పని విధానం, అక్కడ కమిటీల విధానం, మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
చెప్పండి, ముఖ్యంగా మరి ఈ నూతన కమిటీలు ఏ విధంగా చేశారు, అదేవిధంగా ఎంతవాటికి మీరు సక్సెస్ అయ్యారని అనుకుంటున్నారు? Okay sir.
Madiga reservation పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి ముఖ్య కార్యక్రమంలో పూజ్యులు పెద్దలు నవయుగ అంబేద్కర్ మహాజన నేత మహాజనుల వైతాళికులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా నుంచి అమలాపురానికి, అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాకు ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. నా పేరు డాక్టర్ సామ్రాట్ కేబి మధు మాదిగ. 3వ తేదీ అన్నగారు జూమ్ మీటింగ్లో తెలిపిన విధంగా నూతన గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేసుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అందుకోసమే 4వ తేదీ సర్కులర్ రావడం జరిగింది. ఆ సర్కులర్ అందుకున్న వెంటనే 5వ తేదీ జిల్లా సమావేశాలు నిర్వహించాలని చెప్పి తెలియజేయడం జరిగింది. 5వ తేదీ మరి అమలాపురంలో బాబు జగ్జీవన్ రావు గారి భవనం నందు మరి జిల్లా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా వేయడం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు పర్యటనలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి లో ఉన్నటువంటి మండలాలు, ఆ మండలాలకు సపరేట్గా ఇన్ఛార్జీలను వేసి ఆ వారి ఆధ్వర్యంలో గ్రామ కమిటీలు వేయాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా మరి కోనసీమ జిల్లాలో MRPS వాస్తవంగా గతంలో కంటే మేము వెళ్ళి నియోజకవర్గాలు తిరిగి, మండలాలు తిరిగి ఇన్ఛార్జీలను పెట్టిన తర్వాత 100కి 100% మరి గ్రామాలలో వర్క్ జరగడం జరిగింది. అందులో భాగంగానే గ్రామ కమిటీలు వేయడం జరిగింది. గ్రామ కమిటీలు వేసిన అన్ని మండలాల్లోనూ అన్ని గ్రామాలని పిలిపించి సమావేశం వేసుకొని మండల కమిటీని ఏకగ్రీవంగా అన్ని గ్రామాల యొక్క కమిటీల ఆధ్వర్యంలో ఎన్నిక చేయడం జరిగింది. ఆ విధంగా అన్ని మండలాలు కూడా ఈ యొక్క అన్నగారు ఇచ్చినటువంటి పిలుపుని విజయవంతం చేయడం జరిగింది. ఆ క్రమంలోనే మనకు జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలు కూడా నిజంగా పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పెద్దలందరూ కూడా ఎవరైతే సీనియర్ నాయకత్వం ఉందో వాళ్ళందరూ కూడా నిజంగా పిల్లవాళ్ళలాగా పనిచేసి మరి నూతన నాయకత్వాన్ని పోగు చేసి మరి చదువుకున్నటువంటి వాళ్ళు డిగ్రీ, పీజీ ఆపై చదువుకున్నటువంటి నాయకత్వాన్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళ నూతన నాయకత్వం కూడా పెద్దలకు కృతజ్ఞతలు తెలిపినటువంటి సందర్భం కూడా మొన్న జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇటీవల కాలంలో మొన్న అన్నగారి బర్త్డే సందర్భంగా కూడా అమలాపురం ఆ సెంటర్లో భారీగా జన సమీకరణ చేసి బాగా విజయోత్సవంగా జరిగినట్టు మనం సోషల్ మీడియాలో చూసాం. ఈ కమిటీల అనంతరమే అది జరిగింది అనుకోవచ్చా?
ఎస్, ఇన్ఛార్జీలుగా నేను మరి నాతో పాటు కో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి డాన్ సూరి, మరి అదేవిధంగా సవరపు భైరవమూర్తి, మేము ముగ్గురము కలిసి మానిటరింగ్ చేసుకొని అక్కడ నియోజకవర్గానికి MRPS అధ్యక్షులుగా, నియోజకవర్గ అధ్యక్షులుగా ఆకుమూర్తి రమేష్ గారిని, మరి ఎంఎస్పీ నియోజకవర్గ అధ్యక్షులుగా మంద రామకృష్ణ గారిని నియమించి వాళ్ళ ఆధ్వర్యంలో మన అమలాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి మిగతా మండలాల నాయకులను కూడా మరి మన ఉప్పలగుప్తం మండల అధ్యక్షుడు సత్తాల దుర్గారావు గారు, మరి అదేవిధంగా అమలాపురం మండలం అధ్యక్షులు మన రూరల్ అధ్యక్షులు చుట్టుగల్ల సత్యబాబు గారు, మరి పట్టణ అధ్యక్షులు మరి గంపల విజయ్ గారు, మరి అదేవిధంగా అల్లవరం అధ్యక్షులు యార్లగడ్డ రామకృష్ణ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ యొక్క విజయోత్సవాలు జరుపుకోవడానికి కృష్ణమాదిగ గారి యొక్క జన్మదినాన్ని, కృష్ణమాదిగ గారి యొక్క 60వ షష్ఠి పూర్తిని, అదేవిధంగా గతంలో ఏదైతే మనం ఉత్సవాలు చేసుకుంటున్నామో దానికంటే మిన్నగా 100% అమలాపురం హెడ్ క్వార్టర్లో గడియార స్తంభం దగ్గర కని విని ఎరుగని రీతిలో మరి అక్కడ నిర్వహించుకోవడం జరిగింది.
సీనియర్ నాయకులందరూ కూడా మరి నూతన నాయకత్వం అంతా కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేశారని చెప్పి వాళ్ళందరికీ కూడా మీడియా తరఫున మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి ముఖ్యంగా వర్గీకరణ 30 ఏళ్ల పోరాటం, వర్గీకరణ జరగకముందు కంటే ఇప్పుడు మీరున్న పరిస్థితి వర్గీకరణ ఆల్రెడీ జరిగిపోయింది. గ్రామాల్లో ప్రజల నుంచి కానీ లేదా ఇంతకుముందు పనిచేసిన MRPS నాయకుల నుంచి కానీ మీకు ఎటువంటి స్పందన లభించింది? మీరు వెళ్ళాక ఎలా స్వీకరించారు?
గతంలో ఉద్యమాలకు చేసినటువంటి విధానం వేరు, ఇప్పుడు ఉత్సవాల కోసం చేసినటువంటి విధానం వేరు. అయితే వర్గీకరణ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిలోనూ స్పందన వచ్చింది. మన నుంచి దూరమైనటువంటి వాళ్ళు, లేదా అక్కడ లోకల్ నాయకత్వం నుంచి దూరమైనటువంటి వాళ్ళు, లేదా పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏకమై ఒక తాటి మీద మరి అందరూ కూడా ఉత్సాహంగా ఉత్తేజంగా మరి గడియార స్తంభంలో కని విని ఎరుగని రీతిలో మరి ఉత్సవాలు చేసుకున్నాము. మరి అదేవిధంగా 31వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా గ్రాండ్గా చేసుకొని 60 సంవత్సరాల 60 కేజీల కేక్ను కూడా మరి కట్ చేసుకొని గతంలో కంటే ఇప్పుడు ఇంకా ఉత్సాహంగా, రెట్టింపు ఉత్సాహంగా మరి మనకు నాయకత్వం వచ్చింది. దాంతోపాటు సీనియర్ నాయకత్వం కూడా అభినందించింది. మరి సీనియర్ నాయకత్వం యొక్క ప్రోత్సాహం వల్ల ఈ యొక్క కార్యక్రమాలు ముమ్మరంగా చేపట్టామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
వర్గీకరణ తర్వాత ఇన్ఛార్జిగా నియమించబడిన తర్వాత గ్రామాల్లో పూర్తిగా నూతన చైతన్యం వచ్చిందని, దాదాపు 100కి 100 అక్కడ కమిటీలు వేశామని ఈ సందర్భంగా మనకి అమలాపురం జిల్లా ఇన్ఛార్జి కేబి సామ్రాట్ మాదిగ గారు మనతో అన్నారు.